నా చెప్పన్నా పాంప్లెట్.
నమస్తే అమ్మా. ఫ్యాన్ గుర్తు కోటే ఇలా జగన్
మన గుర్తు తెలుసు కదా. కాదు, వేస్తాము అంటాను.
ఫ్యాన్ గుర్తుకెళ్ళమ్మా ఓటు.
తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతే మదం జ్యోతానే.
మా రెడ్డప్ప ఫస్ట్ ఉండేది చంద్రన్న.
మన పథకాలన్నీ రావాలంటే, పథకాలు అన్నీ రావాలంటే
నువ్వేం చెప్పినా ఏ నువ్వు చెప్పండి.
పాంప్లెట్ అంటే రా దా దా తీసుకో.
జై జగన్, జై జగన్, జై జై జగన్.
జై జగన్, జై జగన్. ముందరకు వచ్చేయండి. నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. వెంకటేగౌడ గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
మా ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి.
రెండు ఓట్లు
రెండు ఓట్లు ఫ్యాన్ కేయాలమ్మా.
మనం పెట్టిన పథకాలన్నీ రావాలంటే జగన్మోహన్ రెడ్డి ఓటేయాల.
రెండు ఉంటాయినా, రెండు ఫ్యాన్కేనే.
చంద్రబాబు ఎన్నో చెప్తాడు, చేయడు.
సుశీలమ్మ ముందుకు రా, వెనక్కి పొడిస్తే ఎట్లా? ఆడ
మా చెప్పిండే పథకాలన్నీ రావాలంటే జగన్మోహన్ రెడ్డికి ఓటేయాల. చంద్రబాబు నాయుడు ఎన్నో చెప్తాడు, కానీ ఏమీ చేయడు.
కానీ ఏది చేయడు.
ఇంకా ఎక్కువ వస్తాయి పథకాలు ఈసారి గెలిపించుకుంటే.
చెప్పినవి చెప్పినట్లు చేసేది మన జగన్మోహన్ రెడ్డి. రెండు ఓట్లు ఒక ఓటు ఏడేసి ఇంకో ఓటు ఆడేయకూడదు. రెండు ఫ్యాన్ గుర్తు. ఎన్ని ఓట్లు ఉన్నా ఫ్యాన్ గుర్తుకు నొక్కుతా ఉండాల. ఫ్యాన్ గుర్తుకి రెండు ఓట్లు.
ఫ్యాన్ కేసులకన్నా.
మన పథకాలన్నీ రావాలంటే తెలియదు ఏం లేదు నీకు.
రామ్మా, పర్వాలేదురా.
అమ్మలేదా చిన్న?
వస్తానమ్మా.
లేదా?
అది పో.
ఎంపీకి ఎమ్మెల్యే.
నమస్కారం. ఈరోజు పలమనేరు పట్టణంలో పన్నెండవ వార్డు, పద్దెనిమిదవ వార్డులో ఈరోజు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన స్థానిక నాయకత్వము, టిఎస్ అగ్రహారం గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఒక సుడిగాలి పర్యటన చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అలుపెరగని ధీరుడిలాగా ఈవేళ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రానికి జగనన్న అయితేనే ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఉన్న సంక్షేమ పథకాలన్నీ కూడా కొనసాగుతాయి. ప్రతిపక్ష పార్టీలు ఎప్పుడెప్పుడు సంక్షేమ పథకాలన్నీ రద్దు చేస్తామనే ఆతృత ఎదురు చూస్తూ ఉన్నారు. కరోనా కష్టకాలంలో కూడా రెండేళ్ల పాటు సంక్షేమ పథకాలు అందించిన జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని పరిపాలించగలడు, ఆయనైతేనే ఈ ప్రజల కష్టాలని తీర్చగలడనే ఉద్దేశంతో గతంలో కూడా జగనన్నని ముఖ్యమంత్రి చేయడం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయనకి మద్దతుగా ఏకీభావం భావంతో అందరూ కూడా ఆయన ముఖ్యమంత్రి చేయడం మీకు అందరూ కూడా తెలుసు. ఈరోజు ఇటువంటి కరోనా కష్టకాలంలో కూడా ఇన్ని సంక్షేమ పథకాలు అందించిన ముఖ్యమంత్రిని ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ఈ భారతదేశంలో కూడా ఇటువంటి సంక్షేమ పథకాలు అందించిన ముఖ్యమంత్రి ఎవరైతే లేరు. కాబట్టి ప్రజలందరూ కూడా మళ్ళీ ఒకసారి ఆలోచన చేయండి. మళ్ళా ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా కొనసాగాలంటే జగనన్నని మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఈ పథకాలన్నీ కొనసాగించుకొని మనమందరూ కూడా పిల్ల పాపలు, పెద్దలు, రైతులు, విద్యార్థులు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా సుభిక్షంగా ఉండాలంటే జగనన్నే ముఖ్యమంత్రి కావాలి. మీకు ప్రతి ఒక్కరికి కూడా రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి ఎమ్మెల్యే గారి వెంకటేగౌడ గారికి, ఇంకొకటి రెడ్డప్ప గారికి, ఎంపీ గారికి ఓటేసి వాళ్ళందరినీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
మేమిద్దరు క్లాస్మేట్స్ మా, మేమిద్దరు రామిరెడ్డి రామిరెడ్డి.
అందరికీ నమస్కారం. పలమనేరు మున్సిపాలిటీ దీంట్లో పన్నెండవ వార్డులో ప్రచారానికి వచ్చినాము. మన ఎం ఎమ్మెల్యే వెంకటేగౌడ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఉంటాయి.
ప్రతి ఒక్కరికి రెండు రెండు ఓట్లు ఉంటాయి. అది ఫ్యాన్ గుర్తుకే వేయాలని కోరుకుంటాను.
ఓటు.
కొంచెం రా, కొంచెం రా.
మా పాంప్లెట్
నా చెప్పన్నా పాంప్లెట్.
నమస్తే అమ్మా. ఫ్యాన్ గుర్తు కోటేయాల జగనన్నకి.
మన గుర్తు తెలుసు కదా,
వస్తాం కదమ్మా, ఫ్యాను.
కాదు వేస్తాము అంటాను.
ఫ్యాన్ ఫ్యాన్ రానా?
ఫ్యాన్ గుర్తుకేయాలమ్మా ఓటు పట్టుకోండి. రెండు ఫ్యాన్ గుర్తుకేయాల జగనన్నకే వస్తుమా? ఫ్యాన్ గుర్తు కోటు వెళ్ళా.
ప్రసాద్ రాండి బా.
మా నమస్తే మా.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు మున్సిపాలిటీ పన్నెండవ వార్డు టిఎస్ అగ్రహారం నందు పలమనేరు మున్సిపల్ చైర్మన్ చాముండేశ్వరి గారి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి గుడిలో పూజలు చేసి అగ్రహారంలో ప్రచారం ప్రారంభించాము. మే పదమూడో తారీఖు జరగబోవు అసెంబ్లీ ఎన్నికల్లో పలమనేరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్ వెంకటేగౌడ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని, అలాగే ఎంపీ అభ్యర్థి ఎం ఎన్ రెడ్డప్ప గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ అగ్రహారం నందు నాంది పలికాము. ఎందుకంటే సుబ్రహ్మణ్యం స్వామి గారి ఆశీస్సులతో వాళ్ళిద్దరూ గెలుపొంది రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అగ్రహారం గ్రామస్తులు ఎవరు వైపు మొగ్గు చూపుతారో వాళ్ళు తప్పకుండా ముఖ్యమంత్రి అవుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెంకటేగౌడ గారిని మళ్ళా ఎమ్మెల్యేగా గెలిపించి ఆయన్ని మంత్రి పదవి ఆశించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై జగన్.
ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. వెంకటేగౌడ గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం.
ఫ్యాన్ గుర్తుకే ఒకటి. ఫ్యాన్ రెండు రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఫ్యాన్ రెండో ఫ్యాన్కే వేయండి అమ్మా.
మీరు తిరిగేదే.
ఈడ పాంప్లెట్.
ఫ్యాన్ గుర్తుకే ఓటు.
ఫ్యాన్ కేయాలి మా ఓటు. మీకు పోలేదేనా?